ఇక్కడ సంసారాలు పెట్టకపోతే చిన్న గుడిసెలు లేవో, వంకనో పెద్ద గుడిసెలు లేవనో, కరెంటు లేవనో, నీళ్లు లేవనో వంకలు పెడితే ఇక మీ ఆటలు సాగవు. ఖచ్చితంగా ఇక్కడ మీ సంసారాలు చేయవలసింది. మీకు ఆఖరి పది తారీఖు వరకే టైం, మీకు ఆఖరి పది తారీఖు వరకే. ఇప్పుడు బస్సు వెళ్ళిపోతుంది, ఉక్తులు లేస్తారు చుట్టాలంతా. సరే సరే, చుట్టాలంతా చుట్టాలకు కూడా చుట్టాల మర్యాద చుట్టాలకు ఉంటది. ఏదేమైనా రవీంద్రాచార్య చెప్పినట్టుగా మనమందరం కూడా ఐకమత్యంగా ఉండి మనం అందరం కూడా భూమిని పట్టుకొని ఉంటే ఖచ్చితంగా ఈ భూమిలో ఎవరు కూడా మనం కాలు చెప్పించలేడు. ఇలా వాస్తవంగా ఇలా రాయలసీమ గుండాలు కుట్రలు చేస్తా ఊరు. ఏంటంటే రాయలసీమలో నడుస్తుంది హత్యలు చేసేది, అంటే గుండాయిజం నడుస్తుంది. ఇది తెలంగాణ బిడ్డ, ఇది రావి నారాయణరెడ్డి అడ్డ, రావి నారాయణరెడ్డి గారి కాలనీ. తెలంగాణ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చేటువంటి మహానుభావుని పేరు పెట్టుకున్నటువంటి గడ్డ. ఈ మట్టికే పౌరుషం ఉంటది, ఈ నేలకు పౌరుషం ఉంటది. కాబట్టి భూస్వాములారా ఖబర్దార్, మీ ఆటలు సాగమనే పద్ధతిలో మనం అందరం కూడా పోరాటానికి సిద్ధం కావాలి. మీరందరూ కూడా సంసారాలు ఇక్కడనే పెట్టాలి. మీరందరూ కూడా రేపటి నుంచి బీసీఎంలలో మీ సామాన్ తీసుకొని వచ్చి గుడిసెలలో ఉంటేనే మీకు జాగాలు వస్తాయి తప్ప అంతవరకు మీకు జాగాలు రావని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ సమావేశం ఈ సమావేశం ఇంతటితో ముగిస్తా ఉన్నాం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భూ పోరాటాలు, వర్ధిల్లాలి భూ పోరాటాలు, వర్ధిల్లాలి భూ పోరాటాలు. గుడిసెవాసులందరికీ పట్టాలు పక్కా ఇల్లు నిర్మించి ఇవ్వాలి. గుడిసెలు వేసుకున్న గుడిసెవాసులందరికీ పక్కా ఇల్లు నిర్మించి ఇవ్వాలి. ఇందిరమ్మ ఇల్లు నిర్మించి ఇవ్వాలి, ఇవ్వాలి ఇందిరమ్మ ఇళ్లను. అంతేనా? ఇప్పుడు చాలా మంది చెప్తాను. ఇదేనా?
చిన్న సూచన అంటే మీరు నేల మీద కూర్చోవడానికి చాలా మంది అక్కలు చెల్లెలు ఇబ్బంది పడతా ఉన్నారు. మీరందరూ కూడా ఎవరు బస్తా వాళ్ళు తెచ్చుకోవాలి నెక్స్ట్ మీటింగ్. కింద కూర్చోలేని వాళ్ళు ఉంటే కుర్చీ కూడా తెచ్చుకోవచ్చు, ఇబ్బంది. ఎందుకంటే మనది రెండు గంటలు జరుగుతుంది ఎప్పుడు మీటింగ్ అంటే మీరు అర్థం చేసుకోండి. రెండు గంటలు కూలంకుషంగా మనం అన్ని మాట్లాడుకోవాలి. మీరు మీరు మాకు చెప్పాలి, మేము మీకు చెప్పాలి. కాబట్టి నెక్స్ట్ మీటింగ్ ఎవరే కానీ ఎవరు బస్తా వాళ్ళు, ఎందుకంటే ఊర్లలో ఒకప్పుడు బాగోతాం, డ్రామాలు నాటకాలు ఆడితే ముందే పొద్దున్నే బస్తాలు వేసుకునే సాపలు వేసుకునేది.
అన్న ఫోన్ అసలు పెట్టనా కొంచెం అసలు.
మీరు కూడా ఆ పద్ధతి పాటించి శారీస్ ఖరాబ్ అయితే బట్టలు ఖరాబ్ కాకుండా కొంతమంది కింద ఎందుకు మట్టి కానీ దూరం దూరం నిలబడతా ఉన్నారు. ఇది ఒక క్రమశిక్షణ పాటించాలని విజ్ఞప్తి చేస్తాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భూ పోరాటాలు, వర్ధిల్లాలి భూ పోరాటాలు. ఖబర్దార్ భూస్వాములారా, ఖబర్దార్ భూస్వాములారా. అందరికీ ధన్యవాదాలు. ఈ మీటింగ్ జయప్రదం చేసి వచ్చిపోయిన వాళ్లకు, ఇక్కడ నివాసం ఉన్న వాళ్ళకు అందరికీ కూడా పేరు పేరున ఉపయోగాలు.